అందరికీ నమస్కారం. హాయ్ నందిని. నందిని తలెత్తి చూస్తూ, హో అక్క ఎప్పుడొచ్చావు అని నవ్వుతూ పలకరించింది. ఇప్పుడే వచ్చాను, కానీ ఏంటి బాబీ నిద్రపోయినట్టున్నాడు అని అంది. హా ఇప్పుడే పడుకున్నాడక్క, ఇప్పటి వరకు ఆడి ఆడి అలసిపోయి స్లీప్ వేసేశాడు అని నవ్వుతూ అంది నందు. ఇంకేంటి మరి, పెళ్లి డేట్ ఫిక్స్ అయిపోయింది, పెళ్లి కూతురు రెడీనా అయితే అని నవ్వుతూ అంది. నందిని సిగ్గుపడుతూ తల దించుకుంది. కాసేపు ఇద్దరు మాట్లాడుకున్నాక, నాకు చాలా సంతోషంగా ఉందక్క నువ్వు మళ్ళీ ఇంటికి వచ్చేసినందుకు. విరాజ్ చాలా మంచివాడు, తన మంచి మనసుకి సాక్ష్యం నేనే. తనే కానీ లేకపోతే ఇలాంటి రోజు నా జీవితంలో ఉండేది కాదు. నువ్వు పొరపాటున కూడా విరాజ్ మీద అనుమానం పెట్టుకోవద్దు అని అంది నందు. నందు చెప్పే మాటల్ని శ్రద్ధగా వింటూ ఉంది మాన్వి. ఇంతకీ నువ్వు వచ్చేసావు, మరి అభి ఏది అని మర్చిపోయి అడిగేసింది నందు. అభి పేరు వినగానే ఏమన్నావు, అభినా అని అర్థం కాక అంది మాన్వి. నందిని ఏం మాట్లాడిందో ఒక్క నిమిషం ఆలోచించి తనని తాను తిట్టుకొని, లేదు లేదు కీర్తి అన్నాను, నీకు అభి అన్నట్టు వినిపించింది అనుకుంటా అని మాట మార్చేసింది నందు. హో అదే అయ్యుంటుందిలే అని అనుకుంటూ కీర్తి తనకి కాబోయే శ్రీవారితో కలిసి డిన్నర్కు వెళ్ళింది అని నవ్వుతూ అంది. అంటే ప్రణవ్ అని నందు అనేసరికి అవును అన్నట్టు తలూపింది మాన్వి. అవునా, దొంగ ముఖంది చెప్పనే లేదు అసలు నాకు, రాని దాని పని చెప్తాను అని అంది నందు. మాన్వికి కాసేపు అర్థం కాలేదు ఇద్దరూ ఇంత క్లోజ్ ఎప్పుడైపోయారో అని. ఇన్ని రోజులు కలిసి ఉన్నారుగా, ఫ్రెండ్స్ అయిపోయి ఉంటారు, పైగా ఇద్దరిది ఒకే ఏజ్ కూడాను అని తనకి తానే సర్ది చెప్పుకొని విరాజ్ రూమ్ వైపుగా నడిచింది. తలుపు తెరుచుకొని రూమ్లోకి వెళ్ళేసరికి విరాజ్ తల వెనక్కి వాల్చి కుర్చీలో కూర్చున్నాడు. విరాజ్ పరిస్థితిని అర్థం చేసుకొని ఆయిల్ బాటిల్ తీసుకొని వెళ్ళి తలకి ఆయిల్ రాసి మసాజ్ చేయసాగింది. విరాజ్ కళ్ళు తెరిచి ఒకసారి మాన్వి వైపు చూసి మళ్ళీ కళ్ళు మూసుకొని అలా పడుకుండిపోయాడు. పడుకున్న విరాజ్ వైపు చూసి చిన్నగా నుదుటి మీద ముద్దు పెట్టి డిస్టర్బ్ చేయకుండా ఫ్రెష్ అప్ అవ్వడానికి బాత్రూంలోకి వెళ్ళింది. You are looking gorgeous అని అన్నాడు ప్రణవ్. Thank you అంటూ సిగ్గుపడుతూ కళ్ళు కిందికి దించేసింది కీర్తి. Thank you పిలవగానే డిన్నర్కి వచ్చినందుకు. It's okay, డిన్నరే కదా అని అంది కీర్తి. ఇద్దరు ఆర్డర్ ఇచ్చాక, I'm sorry కీర్తి, ఆ రోజు నిన్ను సర్ప్రైజ్ చేద్దామని అలా తీసుకెళ్ళాను తప్పితే తప్పుడు ఉద్దేశంతో కాదు అని బాధపడుతూ అన్నాడు. It's okay Pranav, నేను కూడా నిన్ను కొట్టి ఉండకూడదు, అది కూడా నీ ఫ్రెండ్స్ ముందు. I'm really sorry. కానీ ఆ రోజు ఎవరో ఏంటో తెలియక చాలా భయం వేసింది. ఆ సిట్యువేషన్లో ఎలా స్పందించాలో తెలియక అలా కొట్టేశాను. ఓకే ఓకే, నేను అర్థం చేసుకోగలను అని నవ్వుతూ అన్నాడు ప్రణవ్. ఇంతలో మాన్వి ఫోన్ నుండి ఒక మెసేజ్ వచ్చింది ప్రణవ్కి. లేట్ చేయకుండా మళ్ళీ ప్రపోజ్ చేయి ప్రణవ్, తను తప్పకుండా ఒప్పుకుంటుంది, ఆల్ the best అని ఉంది.
ఉఫ్ అని ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని టక్కున మోకాల మీద కూర్చున్నాడు. కీర్తి ఏదో చెప్పాలి అనుకునే లోపే తనకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా, కీర్తి నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎందుకు అంటే చెప్పలేను కానీ ఇష్టం. నేను చాలామంది అమ్మాయిలతో తిరిగాను కానీ ఏ రోజు వాళ్ళతో లైఫ్ షేర్ చేసుకోవాలి అని అనిపించలేదు. కానీ ఎందుకో ఆ రోజు మొదటిసారి నాకు నీతో లైఫ్ షేర్ చేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. నువ్వు పెద్ద ఫిగర్, సారీ సారీ, నువ్వేం పెద్ద అందంగా ఉండవు అనుకో అని అనేసరికి కీర్తి గుర్రుగా చూసింది. ప్రణవ్ కొంచెం జడిచినా కూడా ధైర్యం తెచ్చుకొని, నువ్వంతా కోపంగా చూసినా కూడా నేను ఫస్ట్ టైం ఒక అమ్మాయి అందం గురించి నిజం చెప్తున్నా కీర్తి. నువ్వు యావరేజ్ అయినా కూడా నీతో ఉంటే నేను హ్యాపీగా ఉంటాను. నా ఫ్యామిలీతో ఎంత ఫ్రీగా ఉంటానో నీ దగ్గర కూడా అంతే ఫ్రీగా ఉంటాను. నా లైఫ్లో ఎవరికి అలా ప్రపోజ్ చేస్తాను అని ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా. మా ఫ్రెండ్స్ అందరూ అయితే షాక్ అయిపోయారు, కానీ నువ్వు చెంప దెబ్బ కొట్టి ఇంకో పెద్ద షాక్ ఇచ్చావు. నువ్వు నా టైపు కాదు, మర్చిపోదామని ట్రై చేశా కానీ నా వల్ల కాలేదు. సో మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, ఓకే అయితే ఈ ఫ్లవర్ తీసుకో, లేకపోతే లేదు అంటూ నేల వైపు చూస్తూ I love you అని అన్నాడు. కీర్తి ఇంకా ఫ్లవర్ తీసుకోలేకపోయేసరికి ప్రణవ్ చేయి వణకడం స్టార్ట్ అయింది. చిన్నగా నవ్వుతూ మెల్లగా చేతిలో ఉన్న ఫ్లవర్ తీసుకుంది. వెంటనే తలెత్తి చూశాడు ప్రణవ్ ఆనందంగా. I love you too Pranav అని అంది చిరునవ్వు నవ్వుతూ. యాహూ అంటూ కీర్తిని ఎత్తుకుని గిరగిరా తిప్పేశాడు ప్రణవ్. ఒక్కసారి దించు, నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంది కీర్తి. కిందకి దించగానే స్టోరీ మొత్తం వివరించింది ప్రణవ్కి. అంతా విన్నాక ప్రణవ్ షాక్ అయిపోయాడు. ఓ my God, ఇంత జరిగిందా? అందుకేనా అన్నే మొన్న అంత బాధపడ్డాడు? అసలు ఇంత ఘోరంగా ఎవరిలా చేశారు? పాపం వదిన, తనకే తెలీదు తను ఎవరో అనేది అని అన్నాడు. విరాజ్ ఎవరు చేశారా అని పట్టుకునే ప్రయత్నంలోనే ఉన్నాడు. తప్పకుండా కనిపెడతాడు ఎవరు ఎందుకు ఇదంతా చేశారో. అయితే మా వదినే మాన్వి నేత్ర నయన అన్నమాట. సూపర్. అవును, మరి నిన్నేమని పిలవాలి, అభి ఆర్ కీర్తి అని అడిగాడు Pranav. No no, not Abhi, Keerthi అనే పిలువు, లేకపోతే మాన్వికి డౌట్ వచ్చేస్తుంది, మళ్ళీ తన బ్రెయిన్కి స్ట్రెస్ ఎక్కువైతే హెల్త్ పాడవుతుంది అని అంది కీర్తి. ఓకే ఓకే కీర్తి అని అంటుండగా మాన్వి నుండి మెసేజ్ వచ్చింది, ఏమైంది అని. ఎవరు మెసేజ్ అని కీర్తి అడిగేసరికి మాన్వి వదిన ఏమైంది ప్రపోజ్ అని అడుగుతుంది. వాట్, మాన్వికి తెలుసా మనం డిన్నర్కి వచ్చినట్టు అని కంగారుగా అంది. హా తెలుసు, తనే తీసుకెళ్ళమని చెప్పింది. అయినా ఇప్పుడు ఏమైంది, ఎందుకంత టెన్షన్ అని అన్నాడు ప్రణవ్. నీకు తెలీదు ప్రణవ్ మాన్వి గురించి, ఇప్పటి నుండి తెగ ఆట పట్టిస్తూ ఉంటుంది, పెద్ద అల్లరి పిల్ల తను. పోనీలే ఓకే చెప్పాను అని చెప్పేశావేంటి కొంపదీసి అని కీర్తి అడిగేసరికి హా చెప్పేశాను అని అన్నాడు ప్రణవ్. నిన్ను అంటూ పక్కనే ఉన్న ఫ్లవర్ బొకేని తీసుకొని ప్రణవ్ని చిడగొట్టేసింది కీర్తి.
ఏంటి ఇంకా రాలేదు వెళ్ళు అంటూ కాలకాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతూ అంది మాన్వి. వచ్చేస్తారులే, కొత్త లవ్ బర్డ్స్ కదా, అలా సరదాగా తిరుగుతూ ఉన్నారేమో అని బాబుకి పాలు పట్టిస్తూ నందిని ఇద్దరు బయట లాన్లో కూర్చుని కీర్తి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలో కారు వచ్చి ఆగేసరికి ఇద్దరు పాట పాడటం మొదలుపెట్టారు. ఆ పాట వింటూ అబ్బా దొరికిపోయానే అడ్డంగా ఈరోజు వీళ్ళకి అని అనుకుంటూ కీర్తి కారు దిగి, బాబు ఆపండి, ఆంటీ వాళ్ళు వింటే ఏమనుకుంటారు అని అంది. ఎవరేమనుకున్నా మేం ఆపేది లేదు ఈరోజు అని ఇంకా ఏవేవో పాటలు పాడుతూనే ఉన్నారు. వాళ్ళ పాటలు వింటుంటే ప్రణవ్ కీర్తిల ముఖాలు ఎర్రగా మారిపోయాయి. బాబీ మాత్రం పాలు తాగుతూ వాళ్ళ పాటలు వింటూ నవ్వుతూ ఉన్నాడు. ఏం జరుగుతుంది ఇక్కడ అంటూ విరాజ్ గొంతు వినిపించగానే ఇద్దరు టక్కున ఆగిపోయారు. ఇద్దరు వెనక్కి తిరిగి చూసేసరికి విరాజ్ వాళ్ళ దగ్గరికి నడుచుకుంటూ వచ్చి, ఏంటి నందిని ఇది, ఇంత రాత్రిపూట బాబుని ఇంత చలిలో ఉంచావు, నీకు కూడా హెల్త్కి మంచిది కాదు కదా, వెళ్ళు లోపలికి అని అన్నాడు. ఓకే ఓకే విరాజ్ అంటూ అక్కడి నుండి పారిపోయింది నందిని. నందిని వెనకే కీర్తి కూడా తుర్రుమంది. ఏరా నీకు బొట్టు పెట్టి చెప్పాలా, వెళ్ళు లోపలికి అని అనేసరికి హాహాహా గుడ్ నైట్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రణవ్. మాన్వి కూడా మెల్లగా జారుకుందామని అనుకుంటూ ఉండగా, నువ్వాగు, ఎక్కడికి వెళ్తున్నావు, నేను వెళ్ళమని చెప్పానా నీకు అని అన్నాడు. హిహిహి, నన్ను కూడా వెళ్ళమంటారేమో అని అనుకొని వెళ్తున్నా అంతే అని అంది పల్లి కలిస్తూ. ఇంతకు ముందు విరాజ్ని చూస్తే ఏమనిపించేది కాదు, కానీ ఇప్పుడు చూస్తూ సిగ్గుతో ముడుచుకుపోతూ ఉంది మాన్వి. విరాజ్ పక్కనే ఉన్న చైర్లో కూర్చొని, ఇందాక నేను వచ్చే ముందు పాటలు పాడుతున్నావే, ఏది ఒక్క పాట పాడిప్పుడు అని అన్నాడు. మాన్వి ఒక్క నిమిషం షాక్ అయి వెంటనే తేరుకొని, నేనెలా పాడతాను, నాకు పాటలు రావు, ఇందాక ఏదో నోటికొచ్చింది పాడానంతే అని అంది. హా, ఆ నోటికొచ్చింది ఏదో ఒకటి పాడు, పాట పాడటమే కాదు పాడుతూ డ్యాన్స్ కూడా చెయ్యి అని అన్నాడు. నేను చెయ్యను, నా వల్ల కాదు అని అంది మాన్వి. చాలా చిరాగ్గా ఉంది, కొంచెం ఎంటర్టైన్మెంట్ చేయొచ్చుగా అని అన్నాడు. మాన్వి ఏమనకుండా కామ్గా ఉండేసరికి, ఓకేలే నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, అలానే వెళ్తూ వెళ్తూ నైనాని రమ్మని చెప్పు అని అన్నాడు. నైనా పేరు వినగానే ఒళ్ళు మండిపోయింది మాన్వికి. అదెందుకు ఇప్పుడు అని అంది టక్కున. విరాజ్ మనసులో చిన్నగా నవ్వుకుంటూ, నువ్వెలానో చెయ్యను అన్నావుగా, తను నేనేమడిగినా నో అని ఏ రోజు చెప్పదు. హోహో, ఎందుకు చెప్తుంది, దాని ప్లానే నిన్ను బుట్టలో వేసుకోవడం కదా అని మూతి తిప్పుకుంటూ మెల్లగా అనుకుంది మాన్వి. ఏంటి పిలుస్తున్నావా లేదా, పిలవను అంటే చెప్పు, ఫోన్ చేస్తా నేనే అని అంటూ ఉండగా మాన్వి చుట్టూ ఒకసారి చూసుకొని పాడుతూ డ్యాన్స్ చేయడం మొదలుపెట్టింది.
డ్యాన్స్ చేస్తుండగా గాలికి అలా బయట పక్కకి జరుగుతూ ఉంటే పూర్తిగా దర్శనమిస్తున్న తన అందమైన నాభినే తదేకంగా చూస్తూ కూర్చున్నాడు విరాజ్. కాసేపటికి విరాజ్ చూపుని పసిగట్టి బయట చెంగును సరిగ్గా సర్దుకుంది. చిరాగ్గా ముఖం పెట్టి ఏంటి డ్యాన్స్ ఆపేశావు అని అడిగాడు. నిశ్శబ్దంగా ఉంది అక్కడంతా. మాట్లాడదేవేంటి అంటూ పైకి చూశాడు. తన ఎరుపెక్కిన బుగ్గలు చూసేసరికి అర్థమైంది ఇప్పటి వరకు ఏం చేశాడో అని, సారీ సారీ ఏం చూశాడో అని. Who who అని దగ్గుకుంటూ అక్కడి నుండి గబగబా లోనికి వెళ్ళిపోయాడు విరాజ్. విరాజ్ వెళ్ళిన వెనకే మాన్వి కూడా సిగ్గుపడుతూ వెళ్ళిపోయింది. పైనుంచి నైనా ఇదంతా చూసి పళ్ళు పటపట కొరుక్కుంటూ కూర్చుంది. తెల్లవారుజామునే స్నానం చేసి బయట అందంగా ముగ్గు పెట్టి కాఫీ చేయడానికి వంటగదిలోకి వెళ్ళింది మాన్వి. కాఫీ రెడీ చేశాక మంగమ్మను మిగిలిన వాళ్ళకి కాఫీ ఇమ్మని చెప్పి విరాజ్కి ఇవ్వడానికి అని ఒక కప్పుని తీసుకొని గది వైపుగా నడిచింది. ఇంతలో ఫోన్ రింగ్ అయిన శబ్దం వినిపించగానే కాఫీ టేబుల్ మీద పెట్టి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడడం స్టార్ట్ చేసింది. ఈలోగా విరాజ్ లేచి ఫ్రెష్ అప్ అయి కిందికొస్తూ మాన్వి అక్కడ కాఫీ పెట్టడం చూసి తన కోసమే అనుకొని కాఫీ కప్ పట్టుకొని జిమ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఫోన్ పెట్టేశాక కాఫీ కప్ కోసం తిరిగి చూసేసరికి అక్కడ కనిపించలేదు మాన్వికి. ఇక్కడే పెట్టానుగా, ఏమైందబ్బా అంటూ అటు ఇటు చూసింది. ఎదురుగా నైనా ఫోన్ మాట్లాడుతూ కాఫీ సిప్ చేస్తూ గుమ్మం దగ్గర కనిపించింది. అంతే, పూనకం వచ్చిన అమ్మవారిలా మారిపోయింది ముఖం ఒక్కసారిగా. ఎంతో ప్రేమగా విరాజ్ కోసమని సుమా గారి దగ్గర రెసిపీ నేర్చుకొని మరీ కాఫీ పెట్టింది. అలాంటిది దున్నపోతూ అడగకుండానే తాగేస్తుంది అని గుర్రుగా చూస్తూ దీన్ని అనుకుంటూ ఆవేశంగా వెళ్ళి నైనా వెనుక నిల్చుంది. లాగిపెట్టి రెండు చెంపలు వాయించెయ్యాలి అని ఉంది, కానీ అత్తయ్య మామయ్యకి తెలిస్తే ఫీల్ అవుతారు అని ఆలోచించి రెండు అడుగులు వెనక్కి వేసింది. నా ముఖం చూస్తేనే ప్రాబ్లం, కానీ లేకపోతే ఏం లేదుగా అని అనుకొని ఇంకో రెండు అడుగులు వెనక్కి వేసి పరిగెత్తుకుంటూ వచ్చి ఫట్టుమని తన్నేసి అక్కడి నుండి వంటగదిలోకి పారిపోయింది. మాన్వి తన్నిన తన్నుకి కాఫీ కప్పుతో సహా బొక్క బోర్లా పడి భూమికి ముద్దెట్టేసింది నాయన. అమ్మా అంటూ గట్టిగా అరిచింది. నాయన అరిచిన అరుపుకి ఇంట్లో అందరూ కిందికి వచ్చేశారు. విరాజ్ కింద హాల్లో ఉన్న జిమ్ రూమ్లో ఉండటం వల్ల ముందొచ్చి నయనాని పైకి లేపాడు. మాన్వి కూడా ఏం ఎరగనట్టు మెల్లగా వంటగది నుంచి బయటికొచ్చి ఏమైంది నాయనా అని అంది. కింద పడిన ఫోర్స్కి ముఖం అప్పడంలా అయిపోయింది. ముక్కు నుండి అయితే రక్తం వచ్చేసింది నయనాకి. నేత్ర కొంచెం ఆ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురామా అని అన్నారు సుశీల గారు. అలాగే అత్తయ్య అని అంటూ బాక్స్ తీసుకొచ్చింది మాన్వి. విరాజ్ ఇంకా నయనాని తన చెయ్యిని ఆసరాగా ఉంచి నిలబడి ఉండటం చూసి ఇలా రా నైనా అంటూ తనని లాక్కెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి ఆయింట్మెంట్ రాయడం స్టార్ట్ చేసింది. అందరూ వింతగా గుమ్మం వైపు నైనా వైపు మార్చి మార్చి చూస్తూ చూసుకొని నడవాలి కదా అమ్మా నైనా, చూడు ఎంత దెబ్బ తగిలిందో అని అన్నారు రఘునందన్ గారు.
అంకుల్, నేను గుమ్మం తగిలి పడిపోలేదు. మంగమ్మ కాఫీ ఇస్తే అది తాగుతూ గుమ్మం దగ్గర నిల్చొని ఫోన్ మాట్లాడుతూ ఉన్నాను. ఇంతలో ఎవరో కావాలని బలంగా తన్నేసరికి కింద పడ్డాను అని ఏడుస్తూ అంది నాయన. ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ అయింది మాన్వి. కాఫీ ఇది తీసుకోకపోతే ఎవరు తీసుకొని ఉంటారు? అనవసరంగా దీన్ని తన్నానా అని ఒక్కసారి ఆలోచించి, దీన్ని తన్నడంలో తప్పేం లేదులే అని మనసులో అనుకుంది. విరాజ్, నువ్వు మేము వచ్చేసరికి కిందనేగా ఉన్నావు, ఎవరినైనా చూసావా అని అడిగారు సుశీల గారు. లేదమ్మా, పైన నేత్ర ఫోన్ మాట్లాడుతూ ఉంటే పక్కనే ఉన్న కాఫీ కప్పు తీసుకొని జిమ్కి వెళ్ళిపోయా అంతే అని అయోమయంగా అన్నాడు విరాజ్. అప్పుడు అర్థమైంది మాన్వికి ఎవరు కాఫీ కప్ తీసుకున్నారో. అమ్మ నేత్ర, నువ్వేమైనా చూసావా అని అడిగేసరికి, లేదత్తయ్య, కాఫీ మంగమ్మనిమ్మని చెప్పి నేను వంటగదిలోకి వెళ్ళిపోయా బ్రేక్ఫాస్ట్ తయారు చేయడానికి. మరి ఎవరు చేశారో ఏమో. అయినా ఇంట్లో మనమే ఉంది, నైనా లాంటి మంచి అమ్మాయి మీద ఎవరికంత పగ ఉంటుంది అని చురుగ్గా నైనా వైపు చూస్తూ అంది. మాన్వి చూపు గమనించగానే విరాజ్కి విషయం అర్థమై చిన్నగా నవ్వుకొని, మేబీ గుమ్మం తగులుకొని పడిపోయి ఉంటుందమ్మా అంటూ అందరికీ సర్ది చెప్పి పంపించేశాడు అక్కడి నుండి. ఆఫీస్కి వెళ్ళగానే చరణ్ కొన్ని పేపర్స్ విరాజ్కి చూపిస్తూ, విరాజ్, మనం అనుకున్నట్టుగానే అనుదీప్ సంఘటన జరిగిన 2 రోజుల ముందు ఇండియా వచ్చాడు. 2 డేస్ కూడా తాజ్ కృష్ణాలోనే స్టే చేశాడు. వెయిట్ వెయిట్, తనకి ఫామ్ హౌస్ ఉందిగా సిటీ అవుట్స్కట్స్లో, మరి అక్కడ ఉండకుండా తాజ్లో ఎందుకున్నాడు అని విరాజ్ అనేసరికి, అది అనుదీప్ ఫామ్ హౌస్ కాదు, తన ఫ్రెండ్ది, పైగా సిటీకి దూరంగా ఉంటుందిగా, ఇంపార్టెంట్ వర్క్ ఉంటే అక్కడ నుండి వెళ్ళడం కష్టమని తాజ్లో ఉంటాడు. ఫ్రీ అయితే మాత్రం అమ్మాయిలతో ఆ ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తాడు అని అన్నాడు చరణ్. అది విన్నాక ఏదో ఆలోచించడం మొదలుపెట్టాడు విరాజ్. చరణ్ మళ్ళీ చెప్పడం మొదలు పెడుతూ, సంఘటన జరిగిన మరుసటి రోజు పొద్దున్నే బెంగళూరు వెళ్ళాడు. ఆ తర్వాత రోజు అక్కడ నుండి అమెరికా చెక్కేశాడు. బెంగళూరు ఎందుకు వెళ్ళాడు అన్నయ్య? ఆ రోజు ఏదో మీటింగ్ ఉంటే అటెండ్ అవ్వడానికి వెళ్ళాడు అంతే. ఆ తర్వాత మళ్ళీ ఇన్నాళ్ళ వరకు ఇండియా రాలేదు తను అని అన్నాడు చరణ్. ఓకే బ్రదర్, లాస్ట్గా ఒక్క ఆ ఫామ్ హౌస్ ఎవరిదో కనుక్కో చాలు అని చెప్పి జై పిఏ శ్రీనుకి కాల్ చేశాడు. సార్ చెప్పండి. శ్రీను, నేను చెప్పేదంతా గుర్తుందిగా? నీ ఫోన్ నుండి కాకుండా వేరే ఫోన్ నుండి జైని మర్డర్ చేస్తున్నప్పుడు తీసిన వీడియోని నైనాకి పంపించు. దాన్ని బయటపెట్టి మేం చెప్పిన పని చేస్తేనే ఆ వీడియో బయట పెట్టకుండా ఉంటాము అని బెదిరించు, సరేనా అని అన్నాడు. హా సరే సార్, అంతా సెట్ చేసేసాను. మీరెప్పుడు అంటే వెంటనే దానికి ఉంటుంది జజ్జనక జనారే అని అన్నాడు శ్రీను. ఇప్పుడు కాదు శ్రీను, ఈవినింగ్ నేను నీకు మిస్డ్ కాల్ ఇవ్వగానే వీడియో సెండ్ చేయి, ఓకేనా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు విరాజ్. మరి తర్వాత ఏం జరగబోతుందా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అండ్ స్టోరీ నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.